మందులతో నయంకాని తీవ్రమైన ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడుతున్న రోగులకు లంగ్ ట్రాన్స్ప్లాంట్ ఒక జీవనాధార వైద్య పద్ధతి అని యశోద ఆసుపత్రి వైద్యులు తెలిపారు. దెబ్బతిన్న ఊపిరితిత్తుల స్థానంలో బ్రెయిన్ డెడ్ దాతల నుంచి సేకరించిన ఆరోగ్యకరమైన ఊపిరితిత్తులను అమర్చడం ద్వారా రోగులు తిరిగి స్వేచ్ఛగా శ్వాసించగలుగుతారని వారు స్పష్టం చేశారు. హన్మకొండలోని బాలసముద్రం యశోద హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో consultant transplant pulmonologist doctor Vaddepalli Chetan Rao, robotic and minimally invasive thoracic surgeon doctor Manjunath భలే మాట్లాడారు. భారతదేశంలో లంగ్ ట్రాన్స్ప్లాంట్ రంగంలో ఇటీవల సంవత్సరాల్లో గణనీయమైన పురోగతి సాధించబడిందని వైద్యులు పేర్కొన్నారు. హైదరాబాద్లోని యశోద ఆసుపత్రులు ఈ విభాగంలో దేశంలోనే ప్రముఖ కేంద్రంగా ఎదిగాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ భలే మంజునాథ్, యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ సిబ్బంది సాయి వెంకటమద్దు, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం. నేను డాక్టర్ చేతన్ రావు వడ్డేపల్లి. I'm transplant pulmonologist, Yashoda Hospitals, Hitech City నుంచి. సో ఇంతసేపు మీరు లంగ్ సర్జరీస్ గురించి విన్నారు, కానీ ఇప్పుడు ఊపిరితిత్తులు ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయ్యాయి అంటే వేరే వేరే కారణాల వల్ల, ముఖ్యంగా ఫస్ట్ సిఓపిడి. సిఓపిడి అంటే మన అందరికీ తెలుసు, స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ డిజీజ్, ఎంఫిసిమా అంటాము, సిఓపిడి అంటాం. సో అది, లేదంటే ఫైబ్రోసిస్. ఫైబ్రోసిస్ కూడా రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు మనం పోస్ట్ కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ ఫైబ్రోసిస్ అని చూసాము. అండ్ ఐఎల్డీస్ అని ఉంటాయి, interstitial lung disease or lung fibrosis, ఇట్లాంటి యొక్క కండిషన్స్. తర్వాత బ్రాంకియెక్టేసిస్ అంటే మల్టిపుల్ ఇన్ఫెక్షన్స్ వల్ల, లేదంటే ఇంతకుముందు టీబీ వచ్చి తగ్గిన వాళ్ళకి పోస్ట్ ట్యూబర్కులర్ బ్రాంకియెక్టేసిస్ అని, సిస్టిక్ ఫైబ్రోసిస్ అని ఒక జెనెటిక్ డిజార్డర్ ఉంటుంది, అందులో కూడా లంగ్లో బ్రాంకియెక్టేసిస్ ఉంటుంది. బ్రాంకియెక్టేసిస్ అంటే లంగ్లో చిన్న చిన్న హోల్స్ ఉంటాయి, పర్మనెంట్లీ డ్యామేజ్ లంగ్ అది. ఈ మూడు కాకుండా వేరే diseases like pulmonary hypertension అంటే లంగ్లో ఉన్న బ్లడ్ వెజల్స్లో ప్రెషర్ ఎక్కువ అవ్వడం, అండ్ ఏఆర్డిఎస్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయిన లంగ్స్కి మనం ట్రాన్స్ప్లాంట్స్ చేస్తాం. సో వీళ్ళు ఓవర్ the course మందులు వాడుతూ వాడుతూ మందులు తోటి ఇంకా ఉపయోగం లేని స్టేజ్లో ఆక్సిజన్ పైన డిపెండెంట్ అయి ఉంటారు. అంటే ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ పెట్టుకొని ఉండాల్సిన స్టేజ్లో ఉంటారు. ఏమీ డే టు డే యాక్టివిటీస్ కూడా చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. ఆ టైంలో మనం లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం వీళ్ళకి. సో ఆ లంగ్ అనేది ఇంకా పర్మనెంట్లీ డ్యామేజ్డ్, అది చేయాల్సిన పని చేయట్లేదు, ఆక్సిజన్ బయట నుంచి సపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది అన్నప్పుడు ఇంకా లంగ్ ట్రాన్స్ప్లాంట్ ఒకటే వాళ్ళకి మార్గం. సో ఆ టైంలో వాళ్ళకి మెడిసిన్స్ పనిచేయవు, సర్జరీస్ పనిచేయవు. సో ఈ మేజర్గా ఈ కారణాలకి మనం లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ చేస్తుంటాము. ఇండియాలో last five to six years నుంచి లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ అనేవి కొంచెం చాలా బెటర్గా చేస్తున్నాము.
అంతకుముందు కూడా చేసేవాళ్ళము, కానీ ఎక్కువ నంబర్స్ ఈ లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి అవుతున్నాయి. సో ఈ లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ ఎవరికి అవసరం అనేది కూడా చెప్పుకున్నాం, కానీ ఈ లంగ్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది పెద్ద క్వశ్చన్, ఇది చాలామందికి అర్థం కాదు. ఇప్పుడు లివర్ కానీ కిడ్నీ కానీ మనం చుట్టాల నుంచి తీసుకోవచ్చు తెలిసిన వాళ్ళు, కానీ లంగ్లో చుట్టాల నుంచి తీసుకునేది ఉండదు. It is purely cadaveric organ donation. అంటే ఎక్కడో ఒక వ్యక్తి ఏదైనా కారణం వల్ల బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేయబడితే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ముందుకు వచ్చి ఆర్గన్స్ డొనేట్ చేస్తే అందులో లంగ్స్ వస్తాయి. సో ఒక్క ఆర్గన్ డోనర్ ఎవరన్నా బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఆర్గన్స్ డొనేట్ చేస్తే ఒక ఎనిమిది మంది కొత్త జీవితం ఇచ్చి చనిపోతుంటారు. సో అందులో భాగంగా మనకు లంగ్స్ దొరుకుతాయి. ఈ లంగ్స్ని మనం మన పేషెంట్స్ ఎవరైతే లంగ్ ట్రాన్స్ప్లాంట్ అవసరమో వాళ్ళని జీవన్ దాన్లో రిజిస్టర్ చేస్తాము. జీవన్ దాన్ మనకి Telangana organ donation portal, it's under the government. So అందులో రిజిస్టర్ చేశాక సీనియారిటీ ప్రకారం లంగ్స్ అలాట్ అవుతుంటాయి. బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వాలి, తర్వాత హైట్ మ్యాచ్ అవ్వాలి, దాని ప్రకారం అలాట్ అవుతుంటాయి అండ్ దాని ప్రకారం ట్రాన్స్ప్లాంట్స్ అవుతాయి. సో ఇదంతా ఎలెక్టివ్ ట్రాన్స్ప్లాంట్స్ అంటాం. అంటే ఆల్రెడీ మన దగ్గరకు వచ్చి వాళ్ళకి లంగ్ ట్రాన్స్ప్లాంట్ అవసరము అని నిర్ధారించాక వాళ్ళని లిస్ట్ చేసి వాళ్ళ టైం వచ్చినప్పుడు ట్రాన్స్ప్లాంట్స్ చేస్తాం. ఇంకొక సైడ్ ఏమంటారంటే వీళ్ళు మనం లిస్ట్ చేసే లోపు ఒక్కొక్కసారి చాలా బ్యాడ్ అవుతుంటారు. సడన్గా ప్రాబ్లం పెరిగిపోయి వెంటిలేటర్ పైకి వెళ్ళిపోయి వెంటిలేటర్ కూడా సరిపోనప్పుడు ఎక్మోస్ పైన పెడతాం. ఎక్మో అంటే మనకు highest form of life support. మన హార్ట్ అండ్ లంగ్ చేయాల్సిన పని బయట ఒక మెషిన్ చేస్తుంది. సో ఆ సపోర్ట్ పైన ఉన్న వాళ్ళకి కొంచెం on emergency basis lungs allot అవుతాయి, దాన్ని సూపర్ అర్జెంట్ ట్రాన్స్ప్లాంట్స్ అంటాం. సో ఈ ఈ కారణాలకి లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు యశోద హాస్పిటల్స్, యశోద హైటెక్ సిటీలో మనకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి చెప్పుకోవడానికి. సో ఇందులో ఫస్ట్ ఏంటి అంటే భారతదేశంలో first successful lung transplant for paraquat poisoning అంటాం. పారాక్వాట్ అంటే మీ అందరికీ తెలుసు, గడ్డి మందు. అది తీసుకున్నాక చాలామంది బ్రతకరు. సో ఇంతకుముందు అసలు పారాక్వాట్ తీసుకుంటే ఇంకా దీనికి మందు లేదు, ఇంటికి తీసుకెళ్ళిపోయింది అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు రకరకాలుగా కొన్ని థెరపీస్ ట్రై చేస్తున్నాము, కానీ పారాక్వాట్ తీసుకున్నాక లంగ్ ఎఫెక్ట్ అయితే వాళ్ళు బ్రతకడం is impossible. So అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ ఒక కొత్త హోప్గా నిలిచింది. సో ఇంతకుముందు బయట దేశాలలో కూడా ఒక టెన్ ట్వంటీ చేశారు అంతే, అంతకుమించి ఎక్కువ చేయలేదు. సో మనం ట్వంటీ ట్వంటీ త్రీలో first lung transplant for paraquat fibrosis చేసాం ఇన్ ఇన్ ఇండియా. అండ్ ఆ పేషెంట్ హన్మకొండ వాస్తవ్యులే. సో ట్వంటీ టూ ఇయర్స్ అతనికి ఇప్పుడు, and he's happy now. And దీంతో పాటు అగైన్ పారాక్వాట్కి ప్రపంచంలోనే అత్యంత చిన్న వయసుడైన పేషెంట్ ట్వెల్వ్ ఇయర్స్కి మేమే చేసాం lung transplant. So he's the youngest recipient for paraquat fibrosis in the world. He's from Karimnagar. ఇప్పుడు సిక్స్ మంత్స్ అయిపోయింది ట్రాన్స్ప్లాంట్ అయ్యి. అండ్.